డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ కాల్పులకు తెగబడింది. శనివారం మోటార్ షెల్లింగ్, డ్రోన్ దాడులు చేసింది. పాక్ చేసిన దాడుల్లో మొత్తం ఏడుగురు మృతి చెందారు. మృతుల్లో కశ్మీర్ ప్రభుత్వ అధికారి, ఇద్దరు భద్రతా అధికారులున్నారు. జమ్మూ జిల్లాలోని ఆర్ఎస్పురా సెక్టార్లోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ కాల్పుల్లో B S F sub inspector Mohammad Imtiaz శనివారం వీరమరణం పొందారు. మే ఎనిమిది మరియు తొమ్మిది తేదీల్లో మధ్యరాత్రి జరిగిన షెల్లింగ్లో మహమ్మద్ ఇంతియాజ్ గాయపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం ప్రాణాలు విడిచారు. మహమ్మద్ ఇంతియాజ్కు బీఎస్ఎఫ్ నివాళులర్పించింది. అన్ని ర్యాంకుల అధికారులు అతని కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. శనివారం తెల్లవారుజామున జమ్మూ ప్రాంతంలో పాకిస్తాన్ జరిపిన మోటార్, డ్రోన్ దాడుల్లో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి చెందిన ఒక సీనియర్ అధికారి, ఆర్మీకి చెందిన జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్ సహా ఆరుగురు మరణించగా మరో ఇరవై మంది గాయపడ్డారు. షెల్లింగ్ బాధిత నివాస ప్రాంతాలను ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా సందర్శించారు. సీమాంతర షెల్లింగ్లో మరణించిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అదే సమయంలో పోలీసులు హెల్ప్ లైన్ నెంబర్లను జారీ చేసి ధ్వంసమైన డ్రోన్లు, మోటార్ల అవశేషాలకు దూరంగా ఉండాలని ప్రజలను కోరారు. అలాగే ఉధంపూర్లోని వైమానిక స్థావరంపై పాక్ డ్రోన్ దాడికి ప్రయత్నించింది. డ్రోన్ విడిభాగాలు తగిలి భారత సైనికుడు మృతి చెందారు. కాల్పుల విరమణ ప్రకటించడానికి ముందే ఈ ఘటన చోటు చేసుకుంది. అమెరికా మధ్యవర్తిత్వంతో కుదిరిన ఈ ఒప్పందం అమల్లోకొచ్చిన కొద్ది గంటల్లోనే పాకిస్తాన్ తన వక్రబుద్ధిని చాటుకుంది. ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దు వెంబడి రెచ్చగొట్టే విధంగా కాల్పులకు, డ్రోన్ దాడులకు పాల్పడింది. శనివారం మధ్యాహ్నం భారత Pakistan director general of military operations మధ్య చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో భూమి, గగనతలం, సముద్ర మార్గాల్లో అన్ని రకాల కాల్పులు, సైనిక కార్యకలాపాలను తక్షణమే నిలిపివేయాలని ఇరుపక్షాలు అంగీకరించాయి. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ ఒప్పందం అమల్లోకొస్తుందని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ధృవీకరించారు. అయితే ఒప్పందం అమల్లోకొచ్చిన కొద్ది గంటల్లోనే శనివారం రాత్రి పాకిస్తాన్ వైపు నుంచి డ్రోన్లు సరిహద్దును దాటి భారత భూభాగంలోకి ప్రవేశించాయి. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ నుంచి గుజరాత్లోని భుజ్ వరకు పలు ప్రాంతాల్లో పాకిస్తానీ డ్రోన్లు కనిపించాయి. దీంతో సరిహద్దు రాష్ట్రాల్లోని నగరాల్లో పూర్తిస్థాయి బ్లాకౌట్ విధించారు. కాల్పుల విరమణ తర్వాత మరోసారి కయ్యానికి కాలు దువ్వడం, యుద్ధంలో విజయం సాధించామని చెప్పుకోవడంపై భారత్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.